మహాకవి, నవయుగ కవి చక్రవర్తి, విశ్వకవి సామ్రాట్ గురజాడ జాషువా వర్ధంతిని దుగ్గిరాల్లో నిర్వహించారు. పద్మభూషణ్ గుర్రం జాషువా స్మారక కళాపరిషత్ అధ్యక్షుడు పెద్దేటి యోహాను ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ప్రముఖ కవి, సాహితీవేత్త గుర్రం జాషువా 53వ వర్ధంతిని దుగ్గిరాల గ్రామంలో బుధవారం పద్మభూషణ్ గుర్రం జాషువా స్మారక కళా పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించారు. స్థానిక పోలీస్ స్టేషన్ సమీపంలో ఉన్న గుర్రం జాషువా విగ్రహానికి జాషువా కళా పరిషత్ వ్యవస్థాపక అధ్యక్షుడు పెద్దేటి యోహోను, షేక్ సుభాని పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా పెద్దేటి యోహోను మాట్లాడుతూ జాషువా రచనలను ప్రజల్లోకి తీసుకువెళ్లటానికి ఆయన ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కొలకలూరు శ్యాంబాబు, వెంకటేశ్వరరావు, సుమన్, కోటేశ్వరరావు, సాంబయ్య తదితరులు పాల్గొన్నారు.
53వ వర్ధంతి సందర్భంగా మేము ఇక్కడ అందరం ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన తన రచనలతోటి సమాజంలో ఎంతో చైతన్యం తీసుకొని వచ్చారు. ఫిర్దోసి, గబ్బిలం తదితర రచనలతోటి ప్రపంచంలో కూడా కదిలించి ఆయన ఈ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికై ఆయన రచనలతోనే ఎన్నో పోరాటాలు జరిపి ఎంతో సంఘ సంస్కరణల్ని అమలు చేసిన మా కవి గుర్రం జాషువా గారికి ఈ సందర్భంగా ఘన నివాళులు తెలియజేస్తాం.
53వ వర్ధంతి. ఈ వర్ధంతి సందర్భంగా ఈనాడు మన ఆయన వర్ధంతి జరుపుకుంటున్నాం. మహాకవి గుర్రం జాషువా 1885లో వినుకొండలో జన్మించాడు. ఆయన మహాకవిగా నవయుగ కవి చక్రవర్తి, విశ్వకవి సామ్రాట్ అనే బిరుదులు పొందాడు. దాదాపు 35 కావ్యములు రాశాడు. 2000కు పైగా సన్మానములు పొందాడు. ఆ మహాకవి ఈ రోజు లేకపోయినా ఆయన ఎప్పుడు మన మనసులో ఉంటాడని ఆయన ధ్యానించుకుంటూ ఈరోజు మహాకవి గుర్రం జాషువా గారి 53వ వర్ధంతిని జరుపుకుంటున్నాం.